Hello viewers, welcome back to our channel. ఈరోజు మనము ఇన్స్టెంట్గా రాగి పిండితో కొబ్బరి తురుముతో లడ్డు తయారు చేసుకుందామండి. ఈ లడ్డు చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి ఎంతో ఆరోగ్యకరమైందండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో కొద్దిగా నెయ్యిని తీసుకుందాము. ఈ నెయ్యిని కరగనిచ్చిన తర్వాత మనము ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇలా తిప్పుతూ ఉండకపోతే బాండీలో అడుగంటుతుంది కాబట్టి మనము తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న కొబ్బరిని దీనికి యాడ్ చేసుకొని ఇవి రెండు మంచి అరోమా వచ్చేంత వరకు అడుగంటకుండా స్పూన్తో తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పుకున్న తిప్పుతూ ఉన్న తర్వాత మనము ఇలాగ మంచిగా అరోమా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్న బెల్లాన్ని దీనికి యాడ్ చేసుకుందామండి. బెల్లం కూడా లో ఫ్లేమ్లో బాగా కరిగేంత వరకు గంటితో తిప్పుతూనే ఉండాలండి. తరువాత మనం లాస్ట్లో స్మెల్ కోసము ముందుగా దంచి పెట్టుకున్న యాలకుల పొడిని యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారనిచ్చి నెయ్యి యాడ్ చేసుకొని మనము కావాలంటే లడ్డులాగా చుట్టుకోవచ్చండి, లేదంటే ఒక కప్పులో స్పూన్లో వేసుకొని తినొచ్చు. ఇది పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరము. Please subscribe my channel.